మూసీలో ఉండే దోమలు గాని కంపు కానీ అక్కడ ఉన్న వాతావరణం కానీ శవాలు కొట్టుకొస్తుంటే ఎవరైనా అక్కడ ఉండాలనుకుంటారు అధ్యక్ష ఏ పేదోడైనా మీరు చెప్పండి అధ్యక్ష ఒకప్పుడు నందనవనం గట్టేది కదా అధ్యక్ష మూసీ నదిలు ఉన్నోళ్ళని తీసుకెళ్లి ఈ రోజు ఆ ప్రాంతంలో నందనవనం మనం పోయినప్పుడు ఎన్నో ఎంతమంది జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష ఎల్బీ నగర్ ఎమ్మెల్యే గారికి తెలుసు నందనవనం ఆ కాన్స్టిట్యున్సీనే వస్తుంది ఈ రోజు మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు మంచి వసతులు కల్పించి వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మంచి పాఠశాలలు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని మేమంటే లేదు అది అట్లనే ఉండాలి తరలించడానికి వీలు లేదు కట్టడానికి వీలు లేదు మేము అడ్డం పండుకుంటే మేము నిలువు పండుకుంటామన్నారు మరి మొన్న మన వర్షాలు ఎత్తున పోయి పండుకునేది ఉండే అధ్యక్ష పోలేదు ఏమి లేనప్పుడు ఆ పక్కన ఉన్న కాలనీలలో పండుకొని వచ్చింది అధ్యక్ష ఇప్పుడు ఉండమని ఉంది అధ్యక్ష నెల నెల రోజులు ఇప్పుడు వద్దాంత వాళ్ళు ఉన్నారు కదా నెల రోజులు మూసినది పక్కన ఉండమని చెప్పండి అధ్యక్ష అంబర్పేట శ్మశాన ఉంది కదా అధ్యక్ష ఆ శ్మశాన వాటిక దగ్గర ఉన్న శవాలు కులిపోయిన శవాలు కాలిపోయిన సగం సగం కాలిన శవాలు ఉన్నాయి కదా అధ్యక్ష వీళ్ళుందా అక్కడ ఉండమని ఉంది చూడమని ఉంది ఏ దుర్భరమైన పరిస్థితి ఉందో అర్థమవుతుంది ఏ దుర్భరమైన పరిస్థితుల ప్రజలు ఉన్నారో అర్థమవుతుంది అందుకే ఈ రోజు ప్రపంచ స్థాయి సంస్థలను కన్సల్టెంట్ గా పెట్టుకున్నాము ఫస్ట్ ఫేజ్ ఒక కొలిక్ వచ్చింది మిగతాది కూడా విడతల వారిగా ప్రాజెక్టు రిపోర్టు జరుగుతుంది నేను హైదరాబాద్ నగరంలో ఐదేళ్ళ లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెడతాం మూసినది ప్రక్షాళన చేస్తామంటే అంటే లక్ష యాభై వేల కోట్లు కాంట్రాక్ట్ ఇచ్చేసిరు రేవంత్ రెడ్డి ఇరవై ఐదు వేల కోట్లు తినేసింది అని మాట్లాడుతున్నారు అధ్యక్ష ఎంతసేపు వాళ్ళెక్కనే మిగతా కూడా అట్లనే అనుకుంటారు అధ్యక్ష కాంట్రాక్ట్లు ఇచ్చుడు కమిషన్లు పెట్టుడు లిఫ్ట్లు పంపులు పెట్టుడు ఇంట్ల కంట వర్షం గుర్పించుకున్నాడు పొద్దు జన్వాడాలలో లేకపోతే మొయినాబాద్ లో ఫార్మ్ హౌస్ కట్టుకున్నాడు ఇంత మీరు చేసింది ఏంటంటే నా గురించి మాట్లాడే అర్హత మీకే తది ఈ రోజుకు ఏది కూడా మేము కన్సల్టెన్స్ డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్ట్ ఇచ్చే వరకు అంచనాలు మేము చెప్పలేము ఎందుకంటే మేము ఎనభై వేల పుస్తకాలు చదవలేదు మాకంత నాలెడ్జ్ లేదు మేము అట్లా దొంగతనాలు చేయాలని పని కూడా పెట్టుకోలేదు అధ్యక్ష అందుకే ఈ రోజు మంచి దగ్గర కాకతీయుల నాటి శివాలయం ఉన్నది అధ్యక్ష ఎనిమిది వందల యాభై సంవత్సరాల పురాతనమైన శివాలయము మంచిరేవుల దగ్గర ఉంది అధ్యక్ష గ్రే హ్యాండ్స్ ల్యాండ్ ఉందా ఈ రోజు అక్కడ శివాలయం కట్టదలుచుకున్నాం అధ్యక్ష మన సంస్కృతిని కూడా పునరుద్ధరిస్తున్నాం ముందుకు వచ్చిన తర్వాత మక్కా మజీద్ ఉన్నది ఒక అంతర్జాతీయ స్థాయి మసీదును అక్కడ కట్టదలుచుకున్నాం అధ్యక్ష నదీ పరివాహక ప్రాంతంలో ముందుకు వస్తే సిక్ చావుని గౌలిగూడ దగ్గర ఒక అద్భుతమైన స్వర్ణ దేవాలయం లాంటి ఒక సిక్ మందిరాన్ని గట్టదలుచుకున్నాం అధ్యక్ష ఆ విధంగా ముందుకెళ్తే ఉప్పల్ ప్రాంతంలో మెదక్ చర్చి లాంటి ఒక అద్భుతమైన చర్చిని గట్టదలుచుకున్నాం అధ్యక్ష ఈ మూసీ నది పరివాహక ప్రాంతంలో ఒక పక్కన దేవుడు ఉంటాడు ఇంకొక పక్కన అల్లా ఉంటాడు ఇంకొక పక్కన గురుద్వారా ఉంటుంది ఇంకొక పక్కన యేసు ప్రభు ఉంటాడు ఈ నాలుగు మతాలకు సంబంధించి మూసీ నది పరివాహక ప్రాంతంలో మత సమ్మేళనాన్ని చేసి ఒక మత సామరస్యాన్ని అభివృద్ధి చేయడానికి రోజు కార్యక్రమాలు చేస్తున్నాం